అందరికీ నమస్కారం. నా పేరు రమ్యశ్రీ. ఫాదర్ సోమేశ్వరరావు, మదర్ ధనలక్ష్మి. నేను ఇక్కడ twenty twenty two March twelfth అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఫోర్ వరకు అంటే ఎగ్జామ్ ముందు త్రీ డేస్ వరకు ఇక్కడే ఉన్నాను. చాలా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి ఇక్కడ. మెయిన్గా ఏంటంటే ఏదైతే మనం దేనికోసం అయితే వచ్చామో అది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇది కాదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను డిఎస్సి కోసమే వచ్చాను ఇక్కడికి. డిఎస్సి కోసమే వచ్చాను కానీ కాంపిటేటివ్లో కూడా జాయిన్ అయ్యాను. ఎందుకనేది అంటే కానిస్టేబుల్ కూడా ఒకసారి రాద్దాంలే అన్నట్లు జాయిన్ అయ్యాను, ప్రిపేర్ అయ్యాను, రాశాను. జస్ట్ అంటే నాకు ఓన్లీ అంటే ఇవి ఈవెంట్స్ కాకుండా ఓన్లీ ఎగ్జామ్ మాత్రమే త్రిబుల్ వన్ మార్క్స్ వచ్చాయి. జస్ట్ టూ మార్క్స్ మిస్ అయిపోయింది. కానిస్టేబుల్ మిస్ అయినప్పుడు చాలా ఫీల్ అయ్యాను. అంటే వన్ మంత్ అందులో ఫెయిల్ అయిపోయాను అని చాలా ఏడ్ చేశాను, ఫీల్ అయిపోయాను బాగా. ఇంకా ఇదే రాలేదు, ఇంకా అసలు నా వల్ల ఏది కాదు అని ఫిక్స్ అయిపోయాను. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక వన్ మంత్ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మా పేరెంట్స్, మా మదర్, డాడీ ఇద్దరు బాగా సపోర్ట్ చేశారు నాకు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎలాంటి ఇంటి నుంచి ఎలాంటి ప్రెషర్ లేకుండా ఫ్రీగా ఇక్కడ చదవగలిగేలాగా వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేశారు. Thanks వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ఏదైతే ఇప్పుడు ఒక ఒక దానికోసం వచ్చినప్పుడు అది మిస్ అయితే వడ్డీ చక్రవడ్డీతో కలిపి మళ్ళీ తిరిగి వస్తుంది అని. అది నా ద్వారా ఇంకొకసారి ప్రూవ్ అయింది. అక్కడ కానిస్టేబుల్ టూ మార్క్స్తో మిస్ అయిందని చాలా ఫీల్ అయ్యాను. కానీ మళ్ళీ హ్యాపీగా నాకు నచ్చిన జాబ్ నాకు మళ్ళీ తిరిగి వచ్చేసింది చేతికి. So thank you sir, thank you.
Okay, God bless you. D S C సబ్జెక్ట్లే, కొంచెం యాంగిల్ డిఫరెంట్ అంతే. ఒకదానికి ఒకటి బలం, రెండు పక్క పక్కనే ఉన్నటువంటి నిచ్చెన లాంటివి. ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కితే రెండు నిచ్చెనలు కలిపి ఎక్కొచ్చు అనమాట. సో అది ఆ పాయింట్ వినియోగించుకుంటారు అనుకుంటే, ఎందుకంటే ap లో పదహారు వేల పోస్టులు వేయొచ్చు, పదిహేడు వేల పోస్టులు వేయొచ్చు, కానీ అందరికీ పోస్టులు మాత్రమే లేవు. ఇందాకే ఫస్ట్లో అమ్మాయి చెప్పింది, ఒకటి కాదు అన్నీ కూడా ప్రిపరేషన్ చేస్తూ ఉండాలని చెప్పేసి. గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనేటువంటి వాళ్ళకి ప్రగతి స్లోగన్ ఎప్పుడు ఏమిటి అంటే, జాబ్ వచ్చే రోజు వరకు నేను ఏమాత్రం విశ్రమించను, ఇంకొక వేరే పని పెట్టుకోను, తీవ్ర ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనే నినాదం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పోస్టు తప్పించుకోలేరు. ఇంకా అలా కాకుండా గేమ్ ఆడామనుకోండి, మనం మనం ఇంకా బాగా గేమ్ ఆడుద్ది.